హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే ఎండి చేప దోసకాయ అయితే వండుకుంటున్నామండి. ఇదైతే సావడే అండి. ఏదో ముక్కల కిందకు వస్తామండి. శుభ్రంగా కడిగి పెట్టున్నాను. దోసకాయ, 2 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే ఎండు చేపల కూర బాగుంటుందండి. ముగిట్లో ఆయిల్ అయితే వేస్తానండి. ఇప్పుడైతే ఎండు చేప వేయించుకుందాం. నూనె అయితే కాగిపోయిందండి. ఇప్పుడు ఎండు చేప అయితే వేసుకుందాం. ఇందులో కొద్దిగా పసుపు అయితే వేసాను. ఇవైతే బాగా వేగాలండి. చూడండి, ఎండు చేప అయితే వేగిపోయినాయి. ఉల్లిపాయలు వేసానండి. దీంట్లో కొద్దిగా ఉప్పు వేసాను. ఇవి బాగా వేగాలి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఉల్లిపాయలు అయితే వేగిపోయి ఇప్పుడు దోసకాయ ముక్కలు అయితే వేసుకుందాం. దోసకాయ ముక్కలు వేసాను. ఇవి బాగా వేగాలండి. చూడండి, దోసకాయ అయితే బాగా మగ్గిపోయింది. అప్పుడైతే కొద్దిగా కారం అయితే వేసుకుందాం. కారం అయితే కొద్దిగా వేసానండి. దీంట్లో పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాను కదండి. ఇప్పుడైతే వాటర్ వేసుకుందాం. చూడండి, వాటర్ వేసాను, ఎండు చేపలు అయితే వేసాను. వాటర్ అయితే ఎక్కువ వేయలేదండి, కొద్దిగా అయితే వేసాను. ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండి ఎండు చేపల దోసకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం.